గోదావరిఖని సంజయ్ గాంధీ నగర్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో బుధవారం సాయంత్రం స్కూల్ యాజమాన్యం జాతీయ సైన్స్ డే వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి హాజరు కాగా స్కూల్ యాజమాన్యం, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమాన్ని ప్రారంభించిన సంధ్యారాణి విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్ ని సందర్శిస్తూ అవి పనిచేసే విధానాన్ని వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ సర్ సివి రామన్ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన నేషనల్ సైన్స్ డే జరుపుకుంటామని అన్నారు. భూమిపై ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో సైన్స్ ఎంతో ముఖ్యమైందని, కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం సైన్స్ దాని ఆవర్తనాలను మన దైనందిన జీవితంలో ఉపయోగిస్తూ ఉంటామని పేర్కొన్నారు. మన జీవితంలో సైన్స్ యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచుకోవడానికి, మన జీవితాలను మరింత సరళతరం చేసుకోవడానికి అహర్నిశలు శాస్త్రవేత్తలు చేసిన కృషిని, ప్రయత్నాలను గుర్తించడానికి ప్రతి సంవత్సరం జాతీయ సైన్స్ డే దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు.
అందుతూ ఉండే. ఇప్పుడు ఇక్కడ స్పాట్లో మనం ఏదన్నా చెప్పాలనుకుంటే వెంటనే మొబైల్ ద్వారా సమాచారం ఇస్తూ ఉన్నాం. ఇట్లా అనేక మార్పుల్ని ఇప్పుడే ఒక ఎక్స్పెరిమెంట్ చూసిన నేను, చంద్రయాన్ త్రీ సక్సెస్ చేసుకున్నాం. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాం మనం, కింది నుంచి ఆకాశంని కూడా మనము చంద్రమండలంలో మనిషి ఎట్లా జీవించగలుగుతాడు అక్కడ కూడా అనే ఒక ప్రయోగాన్ని కూడా మనం చేయగలిగినామంటే ఇది ఒక మార్పు. తప్పకుండా అందులో మీరంతా కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ పిల్లలు ఇప్పుడు ఏదైతే మనం ప్రాక్టికల్గా మీరు చదివిన దానికంటే, విన్న దానికంటే, చూసిన దానికంటే కూడా ప్రాక్టికల్గా మీరు ఏదైతే ఇప్పుడు చేస్తూ ఉన్నారో ఇది ఊరికనే ఇక్కడ ఏదో మనం కాల కాలక్షేపానికి చేసినట్టుగా కాకుండా మీరు చేసే ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉన్నదో తప్పకుండా భవిష్యత్తులో మీరంతా కూడా శాస్త్రవేత్తలుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ సివి రామన్ గారి గురించి మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో రేపటి భవిష్యత్తు లోపల మీలో ఒకరు శ్రీ చైతన్య స్కూల్లో చదివినటువంటి ఒక స్టూడెంట్ గురించి మనం నెక్స్ట్ జనరేషన్ మాట్లాడుకునేటువంటి పొజిషన్కి మీరంతా కూడా వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రతి పేరెంట్ ఇప్పుడు చాలామంది పేరెంట్స్ వచ్చిండ్రు, ప్రతి పేరెంట్ యొక్క ఆలోచన ఎట్లా ఉంటుందంటే మనం ర్యాంక్స్ కొట్టాలి టెన్త్లో, ఇంటర్లో, నా బిడ్డ నా కొడుకు ఫస్ట్ ర్యాంక్లో ఉండాలి, లేకపోతే ఎడ్యుకేషన్ అయిన తర్వాత స్టేట్స్కి వెళ్ళాలి, బాగా సంపాదించాలి. అంటే ఈ రకమైనటువంటి ఆలోచన ఉంది తప్ప పిల్లల లోపల ఉన్నటువంటి ఆలోచనలని మనము మోటివేట్ చేస్తూ వాళ్ళ లోపల ఒక దాదాపు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని అడుగుతూ ఉంటాం, నీ నీ ఆలోచన ఏంది, నీ అంబిషన్ ఏంది, నీ గోల్ ఏంటి అని అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ అని, ఇంజనీర్ అని, లేకపోతే పోలీస్ అని, ఐపీఎస్, ఐఏఎస్ ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ ఎవరు కూడా దాదాపు హండ్రెడ్లో హండ్రెడ్ మెంబర్స్ ఏ ఒక్కరు కూడా సైంటిస్ట్ అవుతా అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు ఉండవు అసలు స్కూళ్ళల్లో.
అనంతరం పాఠశాలలో విద్యార్థులకు నిర్వహించిన పలు పోటీల్లో గెలుపొందిన వారికి ముఖ్య అతిథి కందుల సంధ్యారాణి చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఫిబారాణి, బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్, కొమ్మస్వామి, బియాల మహేష్, నరేష్, నవీన్, శ్యామ్, తిరుపతి, ఆంజనేయులు, అనిల్ కుమార్, శ్రీకర్, రవివర్మ, కిరణ్, సురేష్, అంజలి, స్రవంతి, స్వప్న, ఆయేష, రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.